రండి, ఈరోజు వచ్చేసి మేము ఎయిమ్స్ హాస్పిటల్కి వచ్చాము. ఎందుకంటే మా హస్బెండ్కి కొంచెం కీళ్ళ నొప్పులు వచ్చాయి. మార్నింగ్ లేకంగానే స్టిఫ్నెస్ ఉంటుంది, గట్టిగా పట్టేసినట్టు ఉంటుంది. అందుకని చూయించుకోవడానికి వచ్చాము. చూయించుకున్నాం, మందులు రాశారు. ఏమండి, ఫ్రెండ్స్తో మాట్లాడండి.
హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా ఫ్రెండ్స్? మీరందరూ ఎంతో బాగున్నారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఫ్రెండ్స్, నాకు కొంచెం కీళ్ళ నొప్పులతో బాధపడుతున్నాను. ఆల్రెడీ మీకు ఉదయాన్నే అలాగా కొంచెం నరాలు బాగా పట్టేసినట్టు దానివల్ల కొద్దిగా ఇబ్బందికరంగా ఉంటుంది.
పట్టేసినట్టు ఉంటుందా?
మందులు రాశారు, మందులు వాడుకుంటే తగ్గిపోతుంది చెప్పారు. తప్పకుండా మీరందరూ కూడా నా గురించి ప్రార్థన చేయండి.
ఫ్రెండ్స్, నిజంగా ఇక్కడ చల్లటి వాతావరణం, ఈ చెట్లు ఇవన్నీ చూస్తూ ఉంటే చాలా బాగుంది. ఎందుకంటే మన మనసుకి ఎప్పుడైనా ప్రశాంతంగా ఉండాలి అంటే ఇలాంటి వాతావరణం అవసరమేనండి. రీక్రియేషన్ అవుతాం. చాలా బాగుంది. చూడొచ్చు వాతావరణాన్ని చూసినప్పుడు ఎంత బాగుందో. రోగులు చక్కగా చెట్ల కింద చక్కగా ప్రశాంతంగా సేద తీరుతున్నారు.
ఫ్రెండ్స్, మన పెద్దలు ఎప్పుడో చెప్పారు, ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు. కనుక మనం ఆరోగ్యాన్ని మనం కాపాడుకోవడంలో మనం చాలా జాగ్రత్త వహించాలి, చాలా శ్రద్ధ వహించాలి. ఆరోగ్యం.
ఈ పూలు చూసారా, చక్కగా తాజాగా ఎంత ఫ్రెష్గా ఉన్నాయి. వీటిని చూసినప్పుడు మనము ఆనందాన్ని పొందుతాం కొంచెం సేపు అయినా. ఈ చెట్లు.